గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. మే నెలలో రెండు మహోన్నతమైనటువంటి పర్వదినాలు. ఈ రెండు రోజులు కూడా ఎవరు మిస్ కావద్దు. మీరు ఎక్కడున్నా సరే ఆ రెండు రోజులు ఈ విధమైనటువంటి స్మరణ చేస్తే చాలు, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. వైశాఖ మాసం అనగానే మనకు ఈ యొక్క 12 మాసాలలో శక్తివంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి మాసంగా భక్తులు, ఉపాసకులు కూడా, పండితులు కూడా భావన చేస్తూ ఉంటారు. ఈ యొక్క వైశాఖ మాసంలో వైశాఖ శుద్ధ తృతీయ ఆ రోజున శ్రీ మాతంగి దేవత, శ్రీ రాజమాతంగి దేవత, శ్రీ శ్యామలామాత, రాజశ్యామలామాత జయంతి మహోత్సవం. మరియు ఆ రోజున మనము అక్షయ తృతీయగా జరుపుకుంటాము. మరకత శ్యామ వర్ణంతో దేదీప్యమానమైనటువంటి వర్ణంతో సమస్తమైనటువంటి భక్తులకు కూడా సర్వశక్తులను, వాక్సిద్ధిని, వశీకరణ ఆకర్షణ శక్తులను, రూపలావణ్యాన్ని, సిరి సంపదలను, విజయాన్ని ఇచ్చేటటువంటి దేవతగా అమ్మవారిని మనము మంత్రం ద్వారా, అష్టకం ద్వారా, శ్లోకం ద్వారా హోమం చేసి, జపం చేసి, నవరాత్రుల్లో ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని ఆరాధన చేసి పూజిస్తూ ఉన్నాం. ఈ యొక్క దేవత సమస్తమైనటువంటి సంపదలను ఇస్తుంది. వశీకరణ, ఆకర్షణ అంటే మన పట్ల అందరూ కూడా ప్రేమను కలిగేటటువంటి దివ్య శక్తి స్వరూపమే రాజశ్యామల. మనం చుట్టూ ఉండేటటువంటి వారందరూ కూడా మన చుట్టూ ఎప్పుడు ప్రేమతో మమేకమైపోతూ ఉంటారు. ఈ అమ్మవారిని భక్తితో, శ్రద్ధగా, విశ్వాసంగా ఆరాధన చేసేటటువంటి వారందరికీ కూడా. అలాగే మరొక దేవత బగలాముఖి. మనం ఎదుగుతున్నప్పుడు ఉద్యోగంలో, వ్యాపారంలో, రాజకీయాలలో, సమాజ సేవలో, విద్యలో, ఉద్యోగంలో అన్ని రకాలుగా మనకు అభివృద్ధి వస్తున్నప్పుడు మనకు తెలియకుండానే శత్రువుల యొక్క బాధ ఎక్కువ ఉంటుంది. వారు ప్రత్యక్ష శత్రువులు, పరోక్ష శత్రువులు, గుప్త శత్రువులు, రకరకాల రూపాలలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. మనల్ని నమ్మక ద్రోహం చేసేటటువంటి వారు కూడా చాలామంది ఉంటారు. ఎదుగుతున్నాం కదా, ఏదో విధంగా మనకు ఆటంకం కలిగించడానికి, మన అభివృద్ధిని ఆపడానికి. కానీ మనం ఒక్కసారి డిసైడ్ అయితే ఆగే ప్రసక్తి లేదు. ఇదే భక్తిలో ఉండే గొప్పతనం. ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానము, ఆధ్యాత్మికంగా ఎవరైతే ఎదుగుతూ ఉన్నారో వారి యొక్క జీవితంలో దేనికి లోటు ఉండదు. వారు కోరుకోవడమే ఆలస్యం. ఏది కోరుకుంటే వారి దగ్గరికి అది వెంటనే దర్శనమవుతుంది. ఇది సాధకుని యొక్క గొప్పతనం. ఈ గొప్పతనం అంతా మనకు మన యొక్క భక్తి ద్వారా, మనం చేసేటటువంటి మంత్రజపం ద్వారా వస్తుంది. ఈ యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క జయంతి మే 10వ తారీఖున.
బగలాముఖి మాత జయంతి మే 15వ తారీఖున. ఈ 2 రోజుల్లో కూడా మీరు గృహములో అమ్మవారి యొక్క చిత్రపటం, ఇప్పటికే మనందరి గృహాలలో కూడా రాజశ్యామల అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టుకుని ఆరాధన చేస్తూ ఉన్నాము. కొంతమంది మన నవరాత్రుల్లో అయితే తల్లులు ఆరాధన చేసి మేము మా ఇంటి చుట్టూ కూడా చిలకల యొక్క చంద్రుడి చూసాము, ఎంతో పరమానందమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నాము స్వామి ఈ 9 రోజులు పూజలు చేసి అని వారు ఎంతో వినమ్రపూర్వకంగా మెసేజ్లు కూడా పంపించడం జరిగింది. ఇది వారి యొక్క భక్తి యొక్క శక్తి, వారి యొక్క నమ్మకం యొక్క శక్తి. ఇదంతా కూడా అమ్మవారి యొక్క చిత్రపటం మన ఇంట్లో రాజశ్యామల అమ్మవారి చిత్రపటం సరిపోతుంది. ఆ అమ్మవారినే ఆ చిత్రపటంలోనే మీరు సమస్తమైన దేవతలను చూడండి. బగలాముఖి దేవిని ఆ చిత్రపటంలో చూడండి, అలాగే తారామాతను చూడండి, భువనేశ్వరి మాతను చూడండి, చిన్నమస్తా మాతను చూడండి, మహాకాళీ మాతను కూడా చూడండి. ఎందుకంటే సమస్తమైనటువంటి శక్తి దేవతల యొక్క స్వరూపాన్ని మనము ఒకే రకమైన తత్వంతో మనం దర్శించుకున్నప్పుడు అతి శీఘ్రంగా మనం ఆ శక్తిని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ రోజు ఉదయాన్నే కుటుంబం అంతా కూడా తలారా స్నానం చేసి గృహానికి మామిడి తోరణాలు, అలాగే ఈ యొక్క మామిడి తోరణాల మధ్యలో బగలాముఖి మాత జయంతి రోజున కానీ లేదా రాజశ్యామల మాత జయంతి రోజున కానీ 2 మామిడి తోరణాలకు మధ్యలో ఒక రావి కొమ్మను కట్టి ప్రతి రావి కొమ్మ పైన కూడా పసుపుతో కుంకుమతో ఒక బొట్టుగా అలంకరణ చేసి మీ ఇంటి యొక్క సింహద్వారానికి కట్టండి. మొదటి నియమం, మొదటి కార్యక్రమం. తలారా స్నానం చేసి ఇల్లంతా కూడా ధూపం వేసుకొని మీ యొక్క దేవతా మందిరంలో ఆ రోజున బగలాముఖి మాత జయంతి రోజున కానీ లేదా రాజశ్యామల మాత జయంతి రోజున కానీ 2 రోజుల్లో కూడా గృహంలో మీ యొక్క పూజా మందిరంలో అమ్మవారి యొక్క చిత్రపటానికి ఎదురుగా ఎండు కొబ్బరి దీపం మనం పెడుతూ ఉన్నాం. ఒక మట్టి ప్రమిదలో ఎండు కొబ్బరిని ఉంచి ఎండు కొబ్బరిలో కొబ్బరి నూనె మాత్రమే వేసి ఒక 2 ఒత్తులను వేసి దీపం వెలిగించి అక్కడ మనము ఆ యొక్క దీపానికి అమ్మవారికి కూడా పంచోపచార పూజను చేసి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ మీకు లభిస్తే గనుక నీలిశంఖం పువ్వులు కానీ లేదా తెలుపు రంగు పువ్వులతో కానీ రాజశ్యామల అమ్మవారి యొక్క మహామంత్రాలు 10 రకాల మంత్రాలు ఉన్నాయి. ఇందులో మనందరికీ కూడా సులువుగా ఉపకరించేటటువంటి మహోన్నతమైన మంత్రం సుముఖీదేవి మంత్రం. ఈ యొక్క మహామంత్రం రాజమాతాంగిని మంత్రం అని కూడా ఉంటాం, చాండాలిని మహామంత్రం అని కూడా అంటాం. ఇది సులువైన మంత్రము, నేను మీకు అన్నీ చెప్పడం లేదు. సులువైనది, తొందరగా మనకు ఫలితాన్ని ఇచ్చేటటువంటి మంత్రం తెలియజేస్తున్నాను. ఈ మంత్రం కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, ఒకసారి చూడండి, తప్పులు లేకుండా చదవండి. ఈ యొక్క మంత్రం చదివే ముందు kalabhairava మంత్రం, ఆ kalabhairava మంత్రానికి ముందు గణపతి మంత్రం, గణపతి మంత్రం చదివే ముందు గురు మంత్రం. ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు గారికి నమస్కారం చేసి, ఓం శ్రీ మాతృభ్యో నమః తల్లిగారికి నమస్కారం చేసి, ఓం శ్రీ పితృభ్యో నమః పితృదేవత అనగా తండ్రి గారికి నమస్కారం చేసి, గ్రామదేవతకు నమస్కారం చేసి, కులదేవతకు నమస్కారం చేసి, తదుపరి గణపతి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఒక 11 మార్లు గణపతి మంత్రం జపం చేయండి. గణపతి స్వామి వారి చిత్రపటం ఉంటే ఆ చిత్రపటానికి కూడా మీరు పంచోపచార పూజ చేయండి. అనగా గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. తదుపరి kalabhairavaSwamy వారి యొక్క చిత్రపటము, స్వామివారి యొక్క యంత్రము, విగ్రహము ప్రతి గృహంలో కూడా ఉన్నాయి. ఇక్కడ స్వామివారి చిత్రపటానికి అభిముఖంగా కూర్చొని ఆ పీఠంలోనే ఆ స్వామివారిని కూడా ఆవాహన చేసి ఆ యొక్క స్వామివారి చిత్రపటానికి కూడా పంచోపచార పూజలు సమర్పణ చేసి అక్కడ kalabhairava మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అనేటటువంటి స్వామివారి మంత్రం 2 మాలలు జపం చేయండి. ఈ 2 మాలలు జపం చేసేటప్పుడు సింధూరము అక్షతలతో లేదా కుంకుమ అక్షతలతో ఎరుపు పువ్వులతో స్వామివారి చిత్రపటం వద్ద అర్చన చేయండి. తరువాత రాజశ్యామల అమ్మవారిని ఆవాహన చేసి ఆ యొక్క అమ్మవారి చిత్రపటానికి లేదా మీరు ఈ యొక్క ఎండు కొబ్బరి ఉంచినటువంటి ఆ యొక్క ఇత్తడి పళ్ళెంలో, ఆ యొక్క మట్టి ప్రమిదలో లేదా రాగి పళ్ళెంలో మీరు అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారికి పంచోపచార పూజలు సమర్పణ చేసి ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. గురు పరంపర మంత్రంలో ఇక్కడ హ్రీం అనేటటువంటి బీజాక్షరం జత చేసి ఉంటుంది. ఇది అతి శీఘ్రంగా మనకు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగించడం కోసం ఈ యొక్క హ్రీం అనేటటువంటి బీజాక్షరాన్ని గురు పరంపర మంత్రంలో జత చేయబడింది. ఈ హ్రీం అనేటటువంటి మంత్రంతోనే అమ్మవారి మంత్రం 3 మాలలు జపం చేయండి, లేదా 5 మాలలు జపం చేయండి, 10 మాలలు జపం చేయండి, 20 మాలలు జపం చేయండి, మీ శక్తిని బట్టి. ఆ రోజు ఉద్యోగాలు, వ్యాపారాలకు మాత్రం వెళ్లకుండా మాత్రం ఉండవద్దు. మీ యొక్క కుటుంబ పోషణ కోసం మీరు చేయాల్సినటువంటి మీ పనులన్నీ కూడా యథావిధిగా చేసుకుని ఈ పూజను ఉదయం కానీ సాయంత్రం కానీ చేయండి. అలాగే బగలాముఖి అమ్మవారి యొక్క జయంతి రోజున మే 15వ తారీఖున ఈ విధంగానే ఆ యొక్క అమ్మవారి చిత్రపటాన్నే, రాజశ్యామల అమ్మవారి చిత్రపటాన్నే బగలాముఖి మాతగా మీరు భావించి ఆ యొక్క అమ్మవారిని కూడా ఆవాహన చేసి బగలాముఖి మాతకు కూడా పంచోపచార పూజలు సమర్పణ చేసి పసుపు రంగు వర్ణములో ఉండేటటువంటి పదార్థాలు, పండ్లు, ఉదాహరణకి అరటి పండ్లు లాంటివి అమ్మవారికి బగలాముఖి మాతకు నైవేద్యంగా సమర్పణ చేసి, అవకాశం ఉంది అంటే ఆ రోజు చిత్రాన్నం చేసి నైవేద్యం పెట్టండి. అమ్మవారి మంత్రం ఇదే ఉపదేశం అనుకుని ఈ ఉపదేశాన్ని మీ జీవితంలో గొప్పగా భావించి సాధన చేయండి, గొప్ప స్థాయికి వస్తారు. ఇక్కడ ఎప్పుడైనా సరే మంత్రం చెప్పేటప్పుడు నిస్వార్థంగా చెప్పాలి, త్యాగబుద్ధితో చెప్పాలి. నేను నాతో పాటుకి ఈ లోకంలో ఉండేవారు అందరూ బాగుండాలనేటటువంటి ఆలోచనతో చెప్పాలి. అప్పుడు ఆ మంత్రం మనకు ఫలిస్తుంది, సిద్ధిస్తుంది. ఈ మంత్రము ఓం హ్రీం, ఇక్కడ హర్లీం అని కొంతమంది చదువుతారు, హ్రీం అని చదువుతారు. హర్లీం అని చదివితే మాత్రం మంత్రం యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఓం హర్లీం బగలాముఖీం సర్వదృష్ట ప్రదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హర్లీం ఓం స్వాహ. ఈ మంత్రం కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, స్పష్టంగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఈ బగలాముఖి అమ్మవారి యొక్క మంత్రం జపం చేసేటప్పుడు కూడా ముందుగా కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రం, దానికి ముందుగా లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క మంత్రం, దానికి ముందుగా కులదేవత, గ్రామదేవత, మాతృమూర్తి, పితృమూర్తి, ఈ విధంగా ఈ పరంపర ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క జయంతి రోజున, బగలాముఖి అమ్మవారి జయంతి రోజున గృహంలో పూజను ఆచరించి ఆ రోజు ఈ రోజు కూడా ఎండు కొబ్బరిలో మాత్రమే దీపారాధన పెట్టండి. ఇంకా కొంతమంది గుమ్మడికాయ దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఆ దీపాలు ఆపండి. అవి చాలామంది చెప్పేటటువంటి మాట ప్రకారం ఆ దీపాలు వెలిగించి కోరి ఇబ్బందులు కోరి తెచ్చుకుంటున్నారు. ఇంటిలో ఎప్పుడూ కూడా గుమ్మడికాయలను అసలే కోసి మాత్రం దీపాలు వెలిగించకూడదు. ఇది పూర్తిగా అశుభ కార్యక్రమం. దాన్ని వదిలేస్తే మనమంతా బాగుంటాం. కొంతమందికి తెలియక చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే గుమ్మడికాయ దీపాలు మాత్రం వెలిగించరాదు. ఇది బలిక్రియ. మనం ఎక్కడ బలులు ఇవ్వాల్సిన అవసరం లేదు. భక్తితో, శాంత స్వభావంతో, నమ్మకంతో, విశ్వాసంతో అమ్మవారిని ధ్యానించి మనకు ఉండేటటువంటి సౌలభ్యాన్ని బట్టి మట్టి ప్రమిదలో కానీ లేదా ఎండు కొబ్బరిలో కానీ దీపం వెలిగించండి. తద్వారా దేవత యొక్క, స్వామివారి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు కండి. కొన్ని చోట్ల అమ్మవారి నైవేద్యం కింద బ్రాంది, అలాగే కొన్ని రకాల మత్తు పదార్థాలను కూడా సమర్పణ చేస్తున్నారు. అక్కడ కొంతమంది అక్కడ ఉండేటువంటి స్వాములు కూడా అడుగుతూ ఉన్నారు. ఇది అప్రాచ్యపు పని. దయచేసి ఈ దరిద్రపు వ్యవహారాన్ని మాత్రము స్వస్తి పలకడానికి ప్రయత్నం చేయండి. వాడికి ఏదో ఆశ ఉంది, వాడి కోరిక ఉంది. ఆ కోరికను దేవత పైకి మళ్లించి ఈ దేవతకు ఇలాంటి మత్తు పానీయాలు, ఇటువంటి బ్రాందీ సీసాలు ఇష్టం, మీరు తీసుకురండి అనేటటువంటి అసత్య ప్రసారాలు చేసి దేవతకి ఎప్పుడూ కూడా ఇటువంటి నీచమైనటువంటి పదార్థాలు ఎక్కడ నైవేద్యం పెట్టమని ఏ శాస్త్రంలో కానీ, ధర్మశాస్త్రంలో కానీ, మన ఇతిహాసాల్లో కానీ లేదు. కానీ వాళ్ళ యొక్క పైశాచికత్వం కారణంగా ఇటువంటి అశుద్ధపు పనులు జరుగుతూ ఉన్నాయి. దయచేసి అటువంటి వాటిని పూర్తిగా తొలగించాలి. అటువంటి వారిని పక్కకు పొమ్మని చెప్పాలి. ఎప్పుడూ కూడా మనము సత్వగుణ సంపన్నమైనటువంటి పండ్లు కానీ, లేదా మన ఇంట్లో మనం స్వయంగా తయారు శాకాహార పదార్థాలను కానీ, మన గృహంలో దేవతకు కానీ, అలాగే గ్రామ దేవతలకు ఇలవేలుపు ఎక్కడైనా సరే ఈ విధమైన పదార్థాలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇది మనందరికీ కూడా శుభాన్ని కలిగిస్తుంది, మన యొక్క ధర్మం వర్ధిల్లుతుంది. ఆ 2 రోజుల్లో కూడా మనము రాజమహేంద్రవరంలో రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం, బగలాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు రాజశ్యామల అమ్మవారి జయంతి రోజున శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క హోమం, బగలాముఖి అమ్మవారి జయంతి రోజున శ్రీ బగలాముఖి అమ్మవారి యొక్క హోమం నిర్వహించుటకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎవరైనా సాధన చేస్తున్నటువంటి ఎవరైనా ఉంటే వారందరూ కూడా ఈ యొక్క హోమంలో కూర్చోవడానికి అవకాశం కూడా కల్పించబడింది. అందరూ మంత్రం జపం చేయాలి. మీరు ఈ రోజు నుండే మంత్రం జపం చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఆ మంత్రమే మన జీవితానికి సోపానమవుతుంది. మనం అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడా గొప్ప శుభ ఫలితాలను అనుభవించే అవకాశం ఇక్కడ నమ్మకం కావాలి. ఈ మంత్రం నన్ను రక్షిస్తుంది, ఈ మంత్రం నన్ను సర్వ విధాల సర్వ వ్యవహారాల్లో ఉన్నతమైన యోగకరమైనటువంటి విజయాన్ని అందిస్తుంది. మనం మనస్స వాచ కర్మేణ మనం చేయాలి. ఎవరి దగ్గరికి వెళ్ళి అండ్ ఈ మంత్రం ఈ గురువుగారు చెప్పారు, ఇది చేస్తే జరుగుతుందా అనేటటువంటి ఆందోళనకరమైనటువంటి అపనమ్మకకరమైనటువంటి వ్యవహారాలను ముందు మన బుర్ర నుంచి దూరం చేయాలి. ఇది చేయాలి, ఇది చేస్తున్నాను నాకు ఫలితం వస్తుంది. అలాగే కొంతమంది మనం మంత్ర సాధన చేస్తున్నామంటే కొంతమంది ఏం చేస్తారంటే ఆటంకాలు కలిగిస్తుంటాయి. అంటే ఎక్కడ మనము ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందితే వారికంటే గొప్ప స్థాయికి వెళ్తామేమోనని ఈర్ష్యతో అసూయతో మీరు మంత్రం చదవకూడదయా, మీరు ఫలానా కదా, ఈ వర్ణం కదా, ఈ వర్గం కదా అని చెప్తూ ఇటువంటి మాయ మాటలు నమ్మకండి. ఒకప్పుడు ఆ విధమైనటువంటి తప్పుడు కార్యక్రమాలు జరిగాయి కాబట్టి ఈ రోజున మన యొక్క సనాతన ధర్మంలో సుమారుగా మనము 20% మందిని మనం కోల్పోయాం, పరాయి ధర్మంలోకి పోవడం జరిగింది.